దైవాన్ని దగ్గరవటానికి మనలో చాలామంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొంతమంది గుళ్ళు కట్టిస్తుంటారు, కొంతమంది స్వామివారికి వివిధ రకాలైనటువంటి ఆభరణాలు చేస్తుంటారు. నోట్ల కట్టలతో వినాయక పండగను పురస్కరించుకొని అలంకరణ చేస్తే తమకు తమ తోటి మిత్రులకు కలిసి వస్తున్నటువంటి నమ్మకంతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి మంగళగిరి మెయిన్ బజార్లో ఓ కుటుంబం వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. మంగళగిరి ప్రముఖ వ్యాపారి శ్రీ సంకా బాలాజీ గుప్తా సోదరులు స్థానిక వ్యాపారస్తులు సహాయ సహకారాలతో పద్దెనిమిది సంవత్సరాల నుంచి వినాయక పండుగ వస్తే చాలు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఇట్లా రకరకాలైనటువంటి నోట్ల కట్టలతో జిల్లా రాష్ట్ర స్థాయిలోనే మంచి గుర్తింపు పొందారు. గతంలో లాగానే ఈ సంవత్సరం కూడా రానున్న వినాయక చవితిని పురస్కరించుకొని స్వామివారి నోట్ల కట్టలకు సంబంధించిన అలంకరణ కార్యక్రమాన్ని ఇప్పటికే మొదలుపెట్టారు. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లాది రూపాయలు నగదుతోనే ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. గతంలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో స్వామివారిని అలంకరించారు. ఈసారి కూడా అదే తరహాలో ఉంటుందంటున్నారు ఈ నిర్వాహకులు. వినాయక పండుగ పురస్కరించుకొని స్వామివారి అలంకరణ కేవలం ఐదారు గంటలు మాత్రమే ఉంటుంది. కానీ ఆ ఐదారు గంటలకు ఆ కుటుంబం పడుతున్న శ్రమ దాదాపు నెల రోజుల వరకు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎలాంటి విరామం లేకుండా వినాయక చవితిని పురస్కరించుకొని స్వామివారిని అలంకరించడం వలన తమ కుటుంబం, తన తోటి మిత్రులందరూ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సుఖ సంతోషాలతో ఉంటున్నారు. కాబట్టి ఆ ఆనవాయితీని ఈ సంవత్సరం కూడా పాటిస్తున్నామంటున్నారు కుటుంబ సభ్యులు. స్వామివారిని అలంకరించే విషయంలో మాత్రం ప్రతి సంవత్సరం నగదు పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా స్వామివారిని అలంకరించే విషయంలో మాత్రం రాజీ పడకుండా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నగదు ఇస్తున్నారని, ఆ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం నగదు పెంచుకుంటూ పోతున్నామని నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. మంగళగిరి మెయిన్ బజార్లో ఏర్పాటు చేసేటువంటి వినాయక విగ్రహానికి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం స్వామివారిని నోట్ల కట్టలతో అలంకరణ చేస్తూ ఉంటారు. ఆ రోజు మాత్రం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు, సామాన్య ప్రజానీకం పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు.
మేము ఇది పెడుతున్న కానించి మాకంతా శుభమే జరుగుతుందండి.
ఉమ్,
మేము ఫస్ట్ తక్కువ అమౌంట్ తోటి స్టార్ట్ చేసాము.
ఉమ్,
స్టార్ట్ చేసిన తర్వాత సంవత్సరం సంవత్సరానికి కూడా అమౌంట్ పెంచుకుంటా వస్తున్నాము.
ఉమ్,
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హౌస్ వైఫ్స్ ప్లస్ బిజినెస్ చేసేవాళ్ళండి.
ఉమ్,
ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా కూర్చొని ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు చేస్తామండి. ఇలాగా కొంచెం దగ్గ దగ్గరికి వచ్చే కొద్దీ నైట్ అవుట్స్ కూడా చేసి కష్టపడి ఇలా చేస్తామండి.
ఉమ్,
ఇలాగా స్తంభాల్లాగా ఈసారి వినూత్నంగా చేద్దామని ట్రై చేసాము.
ఉమ్.
ఫ్లవర్స్ చేస్తున్నామండి. వన్ రూపీ కాడి నుంచి కూడా ఫ్లవర్స్ చేస్తాము.
ఓకే ఓకే ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి ఫ్లవర్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తామండి.
ఇవి తయారు చేస్తారు ఓకే, కానీ స్వామివారు అలంకరించడానికి కూడా ఎంత ఎంత టైం పట్టింది ఆ రోజు మీరు?
ఆ రోజు ఎర్లీ మార్నింగ్ కాడి నుంచి కూర్చుంటామండి.
ఆ,
ఏ సెవెన్కి పూజ జరుగుతుంది.
ఉమ్,
పూజ జరిగిన కాడి నుంచి క్లోజ్ చేసేసి మేము ఇలాగా సెవెన్కి చేస్తే ఆ రోజు సిక్స్ కల్లా అయిపోతుందండి.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి one rupee flowers, two rupees, five రూపీస్తో flowers making చేస్తామండి.
ఉమ్. ఓ ఉమ్. ఓకే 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 ఈ అలంకరణ చేసే దాని విషయంలో కానీ లేకపోతే మిగతా విషయాలు ఏమైనా ప్రత్యేకతలు ఉంటాయా? ఏమైనా జాగ్రత్తలు అవి తీసుకుంటుంటారా మీరు?
ఏమి ఉండవండి, జాగ్రత్తలు అనేవి ఏమి ఉండవు.
ఉమ్,
ఫోర్ ఓ క్లాక్ నుంచి వచ్చి కూర్చుంటామండి.
ఉమ్,
ఒక్కొక్కటి ఒకటి డిఫరెంట్గా పెడతాము. పోయినసారి వినాయ బాల వినాయకుడిని, నరసింహస్వామినని అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాము.
ఉమ్, ఉమ్.
ఈసారి అమ్మవారి బొమ్మను పెడుతున్నామండి. ఇలాగ తోరణాలు కూడా ట్రై చేస్తామండి.
Okay okay
Two hundred rupees, hundred rupees, ten rupees, twenty rupees తోటి ఇలా తోరణాలు కూడా చేస్తాం.
ఉమ్, ఉమ్. అంటే తయారు చేసి మళ్ళీ కూడా ఇప్పుడు?
మరి అంతే కదండి, జాగ్రత్తగా చూసుకుంటాం. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్ప తీసుకోవటం ఒక ఎత్తు, మళ్ళీ ఇచ్చిన తర్వాత ఎవరెవరికి ఎంత ఎంత అమౌంట్ ఇచ్చామో అది కూడా లెక్క చూసి అందరికీ ఇచ్చేస్తామండి.
అవును, కరెక్ట్. ఇప్పుడు మీరు ఇన్నాళ్ళ నుంచి కష్టపడుతున్నారు కదా, జనరల్గా మనిషి డబ్బు సంబంధించి తేడాలు ఏమన్నా ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవమ్మా?
ఏమి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇంకా మాకు ఇస్తామని చెప్పి వస్తారండి.
ఆహా. <laughs> ఓకే
మేము ఇస్తామని చెప్పి వాళ్ళు పాత డబ్బులు ఇస్తే మేము బ్యాంకుల్లో కొత్త మనీగా చేంజ్ చేసుకొని ఇలాగా చేస్తామండి, ప్రిపరేషన్ చేసుకుంటాము.
ఓకే. కేవలం దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, ఇంకేదైనా అది దేవుడి భక్తి.
ఏం లేదండి, ఇది పెట్టిన కాడి నుంచి మాకంతా మంచిగా జరుగుతుందండి.
ఓకే.
అంటే మనం వీడికి టైం చూసుకొని నెల నెల పదిహేను రోజుల నుంచి బిగిన్ చేస్తామండి. మన ఆ టైంకి నవరాత్రుల టైంలో ఒకరోజు అలంకరణ చేస్తాము.
ఓకే. ఉమ్,
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం రెండు కోట్లు చేసాం. ఈ సంవత్సరం రెండు కోట్ల ఇరవై లక్షలతో చేస్తున్నామండి.
ఉమ్.
ఒక్కోటి తోరణాలు, ఫ్లవర్స్, గజమాల, అవి
అంటే అట్లా ఏమేమి నోట్లు ఉంటాయి మీరు తయారు చేస్తే?
రూపాయి దగ్గర నుంచి ఐదు వందల రూపాయల నోటు వరకు ఉంది.
ఉమ్.
ఉమ్.
అదే
ఓకే. అసలు ఇట్లా ఇలాగ దండలు తయారు చేయాలంటే ఆలోచన మీకు ఎవ- ఎలా వచ్చింది? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నామండి.
ఉమ్.
ఇది ఫస్ట్ పది లక్ష రూపాయలతో బిగిన్ చేసాం.
ఉమ్.
ఇవాళ రెండు కోట్ల ఇరవై లక్షలతో చేస్తున్నాం.
ఉమ్.
ప్రతి సంవత్సరం ఒక్కొక్క అలంకరణతో చేస్తూ ఉంటాం.
ఈసారి ఏం చేయబోతున్నారు అలంకరణ?
ఈసారి అమ్మవారిది చేస్తున్నాము.
ఉమ్.
అమ్మవారి అలంకరణ స్టేజ్.
ఇప్పుడు మీరు ఇల్లు
అంటే ఆడ అందరూ మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వదినలు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి చేస్తుంటారండి.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు పట్టింది అసలు?
నెల రోజులు గట్టిగా పట్టిద్ది. నెల రోజులు చేసుకుంటే ఆ టైంకి అన్నీ సెట్ అవుతాయి.
నెల రోజులు.
అంటే కుదిరిన టైంలో చూసుకొని చేసుకుంటూ ఉంటాం కాబట్టి.
ఉమ్.
ప్రత్యేకంగా చేయాలంటే పది రోజులు అయిపోద్ది. పదిహేను రోజుల్లో మన టైము వ్యాపారం చూసుకొని చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ టైంకి వస్తుంది.
ఉమ్. ఇప్పుడు మీరు అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ ఆ నోట్లు యథావిధిగానే ఓడి తీస్తారా?
ఓటర్ తీసేసి ఎవరికి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేస్తాం. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు అమౌంట్ తీసుకుంటాం షాప్ వాళ్ళ దగ్గర, అందరి దగ్గర తీసుకొని మళ్ళీ వాళ్ళకి అమౌంట్ ఇచ్చేస్తాం.
ఓకే.
కొత్త నోట్లు తెచ్చుకొని రెడీ చేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాం దేవుడి దగ్గర పెట్టించినందుకు.
ఓకే.